నటభూషణ్ శోభన్ బాబు, సీనియర్ దర్శకుడు వి మధుసూదన్ రావు కలయికలో వచ్చిన పలు సినిమాలు ప్రేక్షకులను ఆకట్టుకున్నాయి. అలాగే వి మధుసూదన్ రావు దగ్గర అసోసియేట్ డైరెక్టర్గా పనిచేసిన ఏ కోదండరామిరెడ్డి, శోభన్ బాబు కాంబినేషన్లో వచ్చిన సినిమాలు కూడా ఆడియన్స్ను అలరించాయి. ఆ సినిమాల కథా కమామిషు ఏమిటో, అవి ఏ ఏ కేంద్రాలలో 100 రోజుల పండుగను జరుపుకున్నాయో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మనుషులు మారాలి గురించి చెప్పుకుంటే, వీరాభిమన్యు వంటి విజయవంతమైన చిత్రం తర్వాత శోభన్ బాబు, వి మధుసూదన్ రావు కాంబినేషన్లో వచ్చిన సినిమా మనుషులు మారాలి. ఇందులో శోభన్ బాబు సరసన శారద కథానాయికగా నటించగా కాంచన ముఖ్య పాత్రలో దర్శనమిచ్చారు. ఇతర పాత్రలో హర్నాథ్, గుమ్మడి, నాగభూషణం, రావికొండలరావు, కృష్ణంరాజు, నిర్మలమ్మ కనిపించారు. మలయాళ చిత్రం తులాభారంకు రీమేక్గా మనుషులు మారాలని తెరకెక్కించారు దర్శకుడు. జెమినీ స్టూడియోస్ పతాకంపై నిర్మించిన ఈ చిత్రం 1969 అక్టోబర్ 2న ప్రేక్షకుల ముందుకు వచ్చి మంచి విజయం అందుకోవడమే కాకుండా Hyderabad Prabhat talkies, Secunderabad Rajeshwara talkies, Vijayawada Sesh Mahal, Warangal Sri Durga Kalamandir, Guntur Naz Apsara theatre, Rajahmundry Apsara థియేటర్లలో శతదినోత్సవం జరుపుకుంది. అలాగే ఇద్దరూ ఇద్దరే గురించి మాట్లాడుకుంటే ఈ మల్టీస్టారర్ మూవీలో Shobhan Babu-Krishnam Raju హీరోలుగా కనిపించగా వీరికి జోడీగా మంజుల, చంద్రకళ నటించారు. ప్రభాకర్ రెడ్డి, పద్మనాభం, సాక్షి రంగారావు, త్యాగరాజు, బాలకృష్ణ, ఆనందమోహన్, నిర్మలమ్మ, విజయలక్ష్మి, కల్పనారాయ్ ఇతర భూమికలు పోషించగా రాజబాబు, రావుగోపాలరావు, జి వరలక్ష్మి అతిథులుగా దర్శనమిచ్చారు. ఆత్రేయ, ఆరుద్ర, సి నారాయణ రెడ్డి, దాశరథి గీతరచన చేయగా చక్రవర్తి స్వరాలు సమకూర్చారు. పల్లవి ఇంటర్నేషనల్ పతాకంపై ఎస్ వెంకటరత్నం, కె ముఖర్జీ సంయుక్తంగా నిర్మించిన ఈ చిత్రానికి వి మధుసూదన్ రావు డైరెక్టర్ కాగా ఏ కోదండరామిరెడ్డి అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశారు. 1976లో జనం ముందుకు వచ్చిన ఇద్దరూ ఇద్దరే Vijayawada Rajkumari talkies, Hyderabad Venkatesha, Vizag Mahalakshmi, Kakinada palace talkies, Guntur little Krishna థియేటర్లలో శతదినోత్సవం జరుపుకుంది. ఇక ప్రేమమూర్తుల విషయానికి వస్తే శోభన్ బాబు, లక్ష్మి, రాధ నాయకా నాయకులుగా నటించిన ఈ చిత్రానికి ఏ కోదండరామిరెడ్డి దర్శకత్వం వహించారు. మురళీమోహన్, రావుగోపాలరావు, అల్లు రామలింగయ్య, నిర్మలమ్మ ముఖ్య భూమికలు పోషించారు. ఆరుద్ర, వేటూరి సుందరరామమూర్తి, సి నారాయణ రెడ్డి సాహిత్యానికి చక్రవర్తి బాణీలు సమకూర్చారు. లక్ష్మీజ్యోతి ఫిల్మ్స్ పతాకంపై నిర్మితమైన ప్రేమమూర్తులు 1982 ఏప్రిల్ 21న విడుదలై విజయం సాధించడమే కాకుండా Visakhapatnam Sangam, Vijayawada Rajkumari talkies, Guntur Naz deluxe theatre, Rajahmundry Jayashree talkies, Kakinada palace talkies, Vizianagaram Srikrishna cinema, Machilipatnam Sri Durgamahal, Ongole Navabharat picture palace, Hyderabad Swami talkies కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది.